వనపర్తి జిల్లాలో పెద్దమందడి మండలంలో కేంద్రంలో ఇందిరమ్మ మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ రవివనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి, జిల్లా collector Adarsh Surabhi, market chairman Srinivas Goud, market chairman Srinivas Goud, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు గారు, జిల్లా జిల్లా సమైక్య అధ్యక్షులు గారు పూజ చేస్తున్నారు. వరుసగా అందరూ అతిథులు
కానీ అహ్మద్
గౌరవ వనపర్తి శాసనసభ్యులు గారు జ్యోతి ప్రజ్వలిస్తున్నారు. గట్టిగా చప్పట్లతోన. అదేవిధంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధ్యక్షులు గారు, జిల్లా జిల్లా సమైక్య అధ్యక్షులు గారు పూజ చేస్తున్నారు. వరుసగా అందరూ అతిథులు
కానీ అహ్మద్.
గౌరవ వనపర్తి శాసనసభ్యులు గారు జ్యోతి ప్రజ్వలిస్తున్నారు. గట్టిగా చప్పట్లతోన. అదేవిధంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్వామినాథ్ గారి డిఆర్ఏ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. అదే అదేవిధంగా గౌరవ తహసీల్దార్ పెద్దమందడి గారిని ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. మాజీలో తర్వాత పార్టీ.
సార్ సార్ ఇది మనకు profile app అంటారు సార్.
Sir sir collector sir
ఆ ప్రొఫైల్ యాప్ లో డైరెక్ట్ గా క్యాప్చర్ చేస్తుంది.
Collector sir.
Please.
చేతులు
మహిళా సంఘం నుంచి ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ.
అరే, యూనిఫామ్ లేనట్టుంది
తీసుకున్నారా?
యూనిఫామ్ లేకున్నా. అవును, అవునా?
ఇది కలెక్టర్.
అవునవును.
అమ్మా అమ్మా, రైట్, అందరు అట్లే ఉండమని చెప్పండి.
అనకాయపల్లి అరుణ, షిరిడి సాయి సంఘం అనకాయపల్లి తాండ.
కవర్ ఉల్టా అయింది చూడు.
వాళ్ళిద్దరు రండమ్మ.
ఏయ్
జయమ్మ, అరుణ. మణిగిల్ల నుంచి కె మౌనిక, శ్రీ ఆంజనేయ సంఘం, బి రాధ.
అమ్మా తల్లి, అమ్మ అట్లే ఉండండి, తీసుకున్నాను సైడ్కి అట్లే ఉండండి.
ఇందిరమ్మ క్రాంతి సంఘం నుంచి, శారద శివపార్వతి సంఘం నుంచి.
కలెక్టర్ సార్
జగత్పల్లి ఇందిరమ్మ, శారద.
ఒక నిమిషం ఆగు. ఆ చీర చూపి అమ్మా, చీర చూపి తల్లి. రైట్, ఇప్పుడు కరెక్ట్ అయిందయ్యా.
కార్యకర్తలు, మన కాంగ్రెస్ కార్యకర్తలు, మాజీ డీసీ, మాజీ ఎంపీడీ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, తర్వాత మార్కెట్ వైస్ చైర్మన్ గారికి అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ జయప్రదం చేసి.
ఈరోజు వనపర్తి జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈరోజు కోటి మందికి ఒక్కొక్కరికి ఒక చీర చొప్పున కోటి చీరలు ఇచ్చే కార్యక్రమంలో వనపర్తి జిల్లా పెద్దమందడి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి గారు, మా జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు స్వరూప గారు, మిగతా మా మండల అధికారులు, డిఆర్డి అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, జిల్లా అధికారులందరి సమక్షంలో, మా నాయకులందరి సమక్షంలో ఈరోజు పెద్దమందడి మండల కేంద్రంలో చీరల పంపిణీ కార్యక్రమం ఈరోజు లాంచింగ్ స్టార్ట్ చేసుకున్నాం.
సో ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని ఇక్కడ ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు సీతక్క గారికి ప్రత్యేకంగా మా మండ ఈ వనపర్తి నియోజకవర్గ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందిరమ్మ పేరు చెప్పగానే భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని, ఆమె ఉక్కు మహిళ. ఆమెకు సంబంధించిన ఏ విలేజ్కి వెళ్ళినా ఓ ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, ఇందిరమ్మ కాలనీ ఉంటుంది. ఆ విలేజ్లో ఇందిరమ్మ ఐకేపీ సెంటర్స్ ఉంటాయి, ఇందిరమ్మ ఇచ్చిన పొలాలు ఉంటాయి, ఇందిరమ్మ ఇచ్చిన అప్పుడున్న కరెంట్ ఉంటుంది, అప్పుడు ఇచ్చిన ఊరు ఉంటుంది. సో ఇందిరమ్మ పేరు లేని భారతదేశంలో ఊరు ఉండదు. ఆ ఇందిరమ్మ గారి కాంగ్రెస్ పార్టీలో, రేవంత్ రెడ్డి గారి సర్కార్లో సో ఇందిరమ్మ కానుక పేరు మీద ఈ చీర ఇచ్చి తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులందరికీ ఒక చారలాక మా ముఖ్యమంత్రి గారు అన్నలాక, తమ్ముళ్ళలాక, కొడుకులాక తెలంగాణ మహిళలను గౌరవించుకున్నారన్న ఉద్దేశంతోన ఈ చీర చీరల కార్యక్రమం పెట్టాం. దానిలో ఈరోజు పాల్గొని మా మహిళా సోదరిమణులు ఆనందం, చాలా ఆనందపడుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఆ కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం చేసుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
వనపర్తి జిల్లాలో ఇందిరా మహిళా శక్తి ద్వారా చీరల పంపిణీ కార్యక్రమం ఎస్హెచ్జి మహిళలందరి కోసం గౌరవనీయులు ఎమ్మెల్యే మెగారెడ్డి గారి చేతుల మీదుగా పెద్దమందడి మండలంలో మేము ప్రారంభించడం జరిగింది. దీంట్లో జిల్లా సమాఖ్య వాళ్ళు, అదేవిధంగా మండల సమాఖ్య మహిళలు అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరికి అండర్ అక్నాలెడ్జ్మెంట్ వాళ్ళ సంతకాలు తీసుకొని వాళ్ళందరికీ చీరలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళలకు వచ్చే లాభాలు, వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వారి యొక్క సంఘాలకు కూడా లాభం జరుగుతుంది, అన్నీ కూడా వాళ్ళకి ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. జిల్లా మొత్తంలో దాదాపు ఎనభై ఆరు మంది ఎనభై ఆరు వేల మంది మహిళలకి తొంభై వేల చీరలు కూడా మనకి రావడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చే పది రోజుల్లో ప్రతి ఒక్క మహిళకి వాళ్ళందరికీ కూడా చీరలు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.